నమస్తే అండి. ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్‌కి సంబంధించింది ఏమి ఉండదు. సంవత్సరం క్రితం నా ఆలోచన విధానం ఎలా ఉంది అన్న దాని గురించి ఇక మననం చేసుకోవడం కోసం ఇది పెడుతున్నాను. ఈ వీడియో నేను అక్టోబర్ 30న చేస్తున్నాను. అంటే almost November is year. Last year November 5వ తారీఖున ఎన్నికలు జరిగాయి. ట్రంప్ ఆ రోజు సాయంత్రమే తెలిసిపోయింది ట్రంప్ గెలిచేసాడని. ఒక 5 రోజుల పాటు న్యూస్ అన్ని షట్ డౌన్ చేశాను. తర్వాత చూడటం మొదలు పెడితే ట్రంప్ అభిమానులు రెట్టించిన ఉత్సాహంతో, అంటే they are celebrating, they deserve to celebrate because their guy won, so that's fine. కాకపోతే అప్పుడు ఆ అట్మాస్ఫియర్ కొంచెం తేడాగా అనిపించింది నాకు. సో అందుకని చెప్పి నేను ఒక ఉత్తరం లాగా రాశాను, బహిరంగ లేఖ, ట్రంప్ అభిమానులకు బహిరంగ లేఖ అని చెప్పాను. ఇది నవంబర్ 10వ తారీఖున రాశాను. అది ముందుగా ఫేస్బుక్లో ప్రచురించాను. తర్వాత కొంచెం ఎడిట్స్ అవన్నీ చేసి thanks గివింగ్కి ముందు ఆ వీక్లోనే నేను పబ్లిష్ చేశాను. ఇది యాజ్ అ వీడియో పబ్లిష్ చేశాను. ఈ వీడియో పెడతాం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే దానికి మళ్ళీ వెలుగు చూపిద్దామని. ఈ నవంబర్ 2024లో ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు 200 కంటే తక్కువే. ఈనాడు దాదాపు 10,000కు దగ్గరకు వస్తున్నారు. అప్పుడే ఒక 400 మంది చూశారు అది ట్రంప్ ఓటర్స్కు నా బహిరంగ లేఖ. అది యాక్చువల్గా చదివాను. ట్రంప్ గెలిచిన తర్వాత ఈ ఛానల్కి నేను అనుకున్న పేరు, అంటే ఈ శీర్షికకి నేను అనుకున్న పేరు ఇది అమెరికానా అని. అంటే అమెరికానా అనేది ఒక పదం. అమెరికాకి కల్చర్, హిస్టరీ వీటన్నిటికి సంబంధించిన నాలెడ్జ్ని అమెరికానా అంటారు బేసికల్గా అది. కానీ తర్వాత తట్టింది నాకు, దాన్ని తెలుగుకరిస్తే అన్నాఇదిఅమెరికా అంటుందని చెప్పి అలా మార్చాను. సో ఆ వీడియోలో నేను ఇది అమెరికానా అని చెప్పి చెప్పాను. అప్పుడు ఫార్మల్గా సూట్ కూడా వేసుకుని చేసినట్టున్నాను video. Anyway, I want to bring that back again to you. యథాతథంగా ఏదో కొంచెం ఎడిట్స్ అయ్యి చేశాను. అది ఇది అమెరికానా తీసేసి అన్నాఇదిఅమెరికా అలాంటి లోగోలు పెట్టాను అంతే. అది చూసిన తర్వాత అనిపించింది అందులో చెప్పిన కొన్ని అంశాల మీద నేను I'm very prescient, ఏదో దివ్య దృష్టితో చూసి చెప్పినట్టు అనిపించింది. దివ్య దృష్టి లేదు, గడిది గుడ్డు లేదండి. You just have to be an observer of Trump to know where he is headed. ఒక్కటే ఏంటంటే క్యావియట్, నేను అనుకున్న దానికంటే కన్నా కష్టంగా ఉంది. సో మీరు చూడండి, మీరే నిర్ధారించండి. సరే, ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే, సరిగ్గా ఆ వీడియో పెట్టిన వార్షికోత్సవం నాడు, అంటే ఈరోజు అక్టోబర్ 30, నవంబర్ 24 ఆ ప్రాంతాల్లో మరొక వీడియో పెట్టబోతున్నాను. ఈసారి కూడా అది ఒక ట్రంప్ సపోర్టర్లను ఉద్దేశించింది. కానీ అప్పటికి ఇప్పటికీ ట్రంప్ సపోర్టర్లు తగ్గారన్న ఉద్దేశం నాది, ముఖ్యంగా Telugu వాళ్ళలో. నేను దానికి ఫాలో అప్గా చేసే వీడియో ఇంకొక 4 వారాల వరకు రాదు. ఈ మధ్యలో please take a look at what I said a year ago. అప్పుడప్పుడు నేను చేసిన చప్పుడు పక్కన పెడితే దాదాపు 10 ఏళ్లుగా నిశ్శబ్దంగా ఉన్నాను. 4 ఏళ్ల ట్రంప్ అసమర్థ పాలనతో, అతగాడి నిరంతర డ్రామాలతో విసిగి వేశారాను.
నాకు నచ్చినా నచ్చకున్నా 2029 వరకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. దేశం రూపురేఖలు పూర్తిగా మారబోతున్నాయి. ఇకపై నిశ్శబ్దం సబబు కాదనుకున్నాను. మాట్లాడదాం, వాదిద్దాం, హద్దుల్లో ఉంటూ పోట్లాడుకుందాం. అందుకే ఈ మాధ్యమం అమెరికాతో అనుబంధం ఉన్న, ఈ దేశంపై ఆసక్తి ఉన్న తెలుగువారి కోసం నేను కల్పిస్తున్న వేదిక. ఈ వేదికకు నేను పెట్టిన పేరు ఇది అమెరికానా. ఇది అమెరికానా అని ప్రశ్నిస్తే అది అమెరికాను నిగ్గదీయడం, ఇది అమెరికానా అని సౌమ్యంగా అంటే అది అమెరికా గురించి విడమర్చడం. నమస్తే, నా పేరు మోహనమురళి. నేను ఒక American Desi, అంటే ఆ దే మోహనమురళి, అదే మోహనమురళి. ఇది అమెరికానాకు స్వాగతం. ట్రంప్ ఓటర్లకు, అభిమానులకు నా బహిరంగ లేఖ అన్న పతాకంతో ఇది అమెరికానా అనే వేదికపై నేను విడుదల చేస్తున్న తొలి చిత్రం వీడియో. ఈరోజు తారీఖు నవంబర్ 24, 2024. ఓటర్లు, అభిమానులు అంటే అందరూ కాదండి, నా మాటలకు మినహాయింపులున్నాయి, అంటే exceptions apply, wide where prohibited. మినహాయింపు గుంపులో ఉన్న ట్రంప్ ఓటర్లు, అభిమానులకు ఈ లేఖ వర్తించదు. ఆ బహిరంగ లేఖ చదివే ముందు ఒక చిన్న మాట అండి. గత వారం నేను ఫేస్బుక్లో పెట్టిన ఒక పోస్ట్లో అన్నాను, మాట్లాడదాం, వాదిద్దాం, హద్దుల్లో ఉంటూ పోట్లాడుకుందామని. బాగా ఆలోచిస్తే ఆ పదాలు నాకు చాలా బాగా నచ్చాయి. నాకు అనిపించింది ఏంటంటే, అదే కదా నా మోటో ఎప్పటికీ, అప్పటికీ ఇప్పటికీ అని. అదే మోటోతో ఈ వీడియో సిరీస్ చేస్తున్నాను. దానికి పేరేదైనా పెట్టండి, పేరు అనవసరం. ఇది అమెరికానా అవ్వచ్చు, ఇంకా మరేదైనా కావచ్చు. నా ఎంటైర్ మోటో, my approach, నా పంధా ఏదన్నా సరే, అది తప్పకుండా ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో కింద లింక్ పెడతాను. Now to open letter to Trump supporters and Trump voters. అమెరికాలో ఎన్నికలు ముగిశాయి. నేను ఊహించని రీతిలో ట్రంప్ గెలిచాడు. ఇది నిరుత్సాహమైన ఫలితం అంటే అది నా నిజమైన మనోభావాలను తక్కువ చేసి మాట్లాడటమే అవుతుంది. ఎన్నికల ముందు నేను చెప్పిన జోస్యం కమల తప్పకుండా పెద్ద మెజారిటీతో గెలుస్తుంది అని, ట్రంప్ హీనంగా ఓడిపోతాడు అని. ఇది ఆధారాల పరిశీలనతో, అంటే డేటా ఎనాలిసిస్తో చెప్పిందే కానీ ఊహల ఉయ్యాలలో ఊరేగుతూ చేసింది కాదు. ఆ జోస్యం ఘోరంగా తప్పింది. చెప్పానుగా కాకి మాంసం తింటాను అని, తిన్నాను. అక్షరాల కాదులేండి. ట్రంప్కు ఓటు వేసిన పౌరులకు, అతన్ని సమర్థించిన గ్రీన్ కార్డు వారికి, తదితర భారత సంతతి ప్రజలకు నాదో విన్నపం. ఈ నా సందేశం. మీ గుర్రం గెలిచింది, అందుకు మీకు నా అభినందనలు. సంతోషపడండి, పండగ చేసుకోండి. కానీ గెలిచింది మీరు. ఆ విజయంలో కూడా ఎందుకండి అంత క్రోధం, అంత ఆక్రోశం, అంత కసి, ఆ ఏహేతాభావం, ఆ ఏవగింపు మీ గుండె నిండా ఎందుకండి అంత ద్వేషం? ఇప్పుడు 2024లోనే కాదు, 2016లో ట్రంప్ గెలిచినప్పుడు కూడా మీది అదే ధోరణి. మీరు ఒప్పుకోరు కానీ సగం దేశానికి, ప్రపంచానికి ప్రస్ఫుటంగా కనిపిస్తున్న వాస్తవం ఇది.
అంతేకాదు, 2020లో మీ అభ్యర్థి ఓడిపోయినప్పుడు ఏం చేశారు మీరు? మీలో 50%కి మిన్నా ఓటమిని ఒప్పుకోలేదు. అప్పుడే కాదు, ఇప్పటికీ. ఓటమిలో కూడా మీలో అదే క్రోధం, అదే కసి, అదే ద్వేషం, అదే ప్రతీకార భావం. అంతేకాదు, చాలామంది ట్రంప్ అభిమానులు, అనుచరులు అవధులు దాటి హింసాకాండకు దిగారు 2021 సంవత్సరం జనవరి 6వ రోజున. మీరిచ్చిన సందేశం, ఇస్తున్న సందేశం మీకై మీకు అర్థమవుతుందో లేదో కానీ ట్రంప్ వ్యతిరేకులకు మాత్రం చాలా బాగా అర్థమవుతుంది. మీకు మీ బంధుమిత్రుల కన్నా, సగం దేశ ప్రజల కన్నా ట్రంప్, ట్రంపిజం మిన్న. 10 ఏళ్లుగా ట్రంపిజం బంధుమిత్రుల సంబంధాలను చిన్నాభిన్నం చేస్తోంది అమెరికాలో. మీకు అర్థం కావాలన్న తహతహతో నా సహ ట్రంప్ వ్యతిరేకుల తరపున నేను ట్రంప్ మద్దతుదారులు ప్రపంచానికి ఇస్తున్న సందేశం, మాకు అర్థమవుతున్న సందేశం Telugu లో విమర్శిస్తాను. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ముగ్గురు పెళ్ళాలు, రద్దయిన 2 పెళ్లిళ్ళు, ప్రతి పెళ్ళాంతోనూ కాపురం చేస్తుండగానే వివాహేతర సంబంధాలతో లజ్జారహితంగా లైంగిక సంపర్క స్వైర విహారం చేసిన వెధవవాడు. ఇలాంటి వాడు మీలో చాలామంది దృష్టిలో కుటుంబ విలువలున్న ఉత్తముడు. ఎదురడిగితే ఎవరు పత్తిత్తు అంటారు మీరు. దేవుడు వింతైన విధానంలో లోపభూయిష్టులను తమ ప్రతినిధిగా పంపుతాడు అంటారు క్రైస్తవులు చాలామంది. అందుకే అలాంటి వారికి ట్రంప్ ఒక దైవదూత. ఈజీన్ క్యారల్ మీద అత్యాచారం చేశాడని న్యాయస్థానంలో ఆధారాలతో నిరూపించినా, ఒకటి కాదు రెండు జ్యూరీలు ఒప్పుకుంటూ తీర్పు ఇచ్చినా మీకు అది అప్రస్తుతం, లేక మీ దృష్టిలో అది చెల్లని తీర్పు. దేశ రక్షణకు సంబంధించిన పథకాలు, పత్రాలు దొంగిలించుకుపోయి ఎవరికి చూపాడో, ఎవరికి అమ్మాడో తెలీదు. దేశం ఎంత నష్టపోయిందో తెలీదు. ఈ రాజద్రోహానికి వాడిని పట్టుకుని కోర్టుకి ఇచ్చితే అదంతా డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళ రాజకీయ ఎత్తుగడ అని తీసిపారేస్తారు మీరు. ట్రంప్ యూనివర్సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మీరు సులువుగా సంపన్నులు కండి, ఆలసించిన ఆశాభంగం అంటూ ప్రచారం చేసి కూటికి గూడికి పనికిరాని పాఠాలు చెప్పి పనికి మాలిన పట్టాలిచ్చి వేవేల కోట్ల ప్రజల నుండి ఎన్నో కోట్ల డాలర్ల దిగమింగిన దగుల్బాజీ ట్రంప్. పర్యవసానంగా న్యూయార్క్ న్యాయ వ్యవస్థ $25 మిలియన్ జరిమానా వేస్తే నోరు మూసు కట్టాడు వాడు. అయినా వాడు మీకు నీతికి నిలబడే నిజాయితీపరుడు. ట్రంప్ ఒకటి కాదు, రెండు కాదు, ఆరు సార్లు దివాళా తీశాడు. అందున నష్టాలెరుగని క్యాసినో వ్యాపారంలో. అయినా కానీ వాడు మీ దృష్టిలో గొప్ప వ్యాపార దక్షత ఉన్నవాడే. అన్నన్నా, పన్నులు ఎగ్గొట్టడమే కాదు, ఖాతాలు తిరకాసు చేసి ప్రభుత్వ ఖజానాల నుంచి రొక్కం దొంగిలించిన వాడి దోపిడీకి మీరిచ్చుకునే సంజాయిషి అదంతా అతని తెలివితేటలకు నిదర్శనం. ఆ పైన అవకాశం వస్తే ఎవడు చేయడట అంటూ సమర్థింపులు. తనను అభిమానించి ఆరాధించే ప్రజలకే పనికిరాని పిచ్చి టోకర్లను, అసహ్యమైన పాదరక్షణలను, నకిలీ వాచీలను, చిల్లి గోచీలను, అంతేకాదు తన ఆమోదముద్ర వేసి దైవవాక్యాన్నే అమ్మి సొమ్ము చేసుకునే ఆ నీచుడు మీకు ఆరాధ్య దైవం.
కోటలు దాటే మాటలు వాడివి. వాడికి నోటి దురుసు, చెప్పేవి శ్రీరంగనీతులు, చేసేది పైశాచిక ప్రేలాపనలు. వాడికి హద్దులు లేని క్రోధం, అవధులు లేని అహంకారం. తానే దేశం, దేశమే తను అన్న మనస్తత్వం వాడిది. క్రూరత్వం వాడికి ఉగ్గుపాలతో అబ్బింది. నిరంతరం పగ ప్రతీకార జ్వాలలతో రగిలే కుళ్ళిబోతువాడు. ఇలాంటి లోపభూయిష్ఠుడైన ఆ ధూర్తుడు, ఆ అజ్ఞాని మీకు ఆదర్శ పురుషుడు. 30,000కు పైగా అబద్ధాలు చెప్పాడని రుజువులు చూపినా అది మీకు అనవసరం. ఫేక్ న్యూస్ మీడియా, అది మీ ఊతపదం. అతడి అడ్డగోలు మాటలకు మీరిచ్చుకునే సంజాయిషీ, మాకు చేసే ప్రబోధ, ట్రంప్ ఉన్నదున్నట్లు చెబుతాడు. ఒకవేళ అతని మాటలు మీ నమ్మకాలకు విరుద్ధంగా ఉంటే అహట్ హ్యాట్, అతని ఉద్దేశం అది కాదు, ఇది, నువ్వే అతని మాటలు వక్రీకరిస్తున్నావని మాకు బోధ చేస్తారు మీరు. అసలు మీకు మీరే మొదటగా తేల్చుకొని నాంచకుండా ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మొదటిది, వాడు మనసులో ఉన్నదున్నట్లు నిష్కర్షగా చెబుతాడా? లేక రెండోది, వాడి మాటలకు వాడి అర్థం అది కాదా? ఈ రెండు ప్రశ్నలకు మీ సమాధానం అవుననే కదా? 1కి 2, 2కి 1 వ్యతిరేకం. ఈ చిన్న విషయం మీకెందుకు అర్థం కాదు మహాప్రభో? కాదని మీరన్నా నిజం కాకున్నా మీరు అతడిని సమర్థించే కారణాలు వేరంటారు. అదేమంటే అతడి ప్రవర్తన కాదు, పాలసీలు నాకిష్టం అంటారు. ఏమిటి వాడి బోడి పాలసీలు? గోడ వాడు కట్టింది లేదు, అందుకు మెక్సికో డబ్బు కట్టింది లేదు. వాడి హయాంలో వలసలను అరికట్టింది అంతకంటే లేదు. బిలియనీర్స్ బేజోస్ లాంటి బోజోలకు, మస్క్ లాంటి పుస్కీలకు పన్నులు సడలించడం మంచి పాలసీ అని మీకు అనిపించిందా? లేక ఏదో ఒకనాడు మీరు ఒక బిలియనీర్ అవుతానన్న నమ్మకంతో అది మంచి పాలసీ అంటున్నారా? ఆడవారికి వారి దేహం పైన హక్కు లేకుండా తొలగించిన ముగ్గురు అమెరికన్ తాలిబాన్ సుప్రీంకోర్టు న్యాయవాదులను నియమించి తద్వారా వాడు సగం దేశ ప్రజలను రెండవ స్థాయి పౌరులుగా దిగజార్చినా గానీ, వాళ్ల దేహాలతో ప్రాణాలతో చెలగాడుకున్నా గానీ ప్రమాదం అర్థం కావడం లేదా మీకు? అది మీ ఇంటి ఆడపడుచులకు, మీ కుమార్తెలకు, తల్లులకు, మిత్రులకు ఎంత హానికరమో అర్థం కావడం లేదా మీకు? స్త్రీలకు తమ తమ దేహంపై హక్కు లేదు కానీ రాష్ట్రాలకు ఉందంటారా ఆ హక్కు? మీ దేహంపై మీకు కాకుండా రాష్ట్రాలకు ఎక్కడుంటుందండి ఈ హక్కు? బ్రతుకు తెరువు కోసం అమెరికా రావాలనుకుంటున్నవారు, వస్తున్నవారు అందరూ చట్టబద్ధంగా రావాలి. ఇది నా వాదం. నేను అలానే వచ్చాను ఇక్కడికి. కాందిశీకులు ఆశ్రయం కోరడం కోసం అమెరికా దేశం చేసిన భాషలు, రాసిన చట్టాలు దురుపయోగం చేస్తున్నారు చాలామంది, తాము కాందిశీకులం అన్న వంకతో. అంతేకాదు, చట్టాలను ఉల్లంఘిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఇది పచ్చి నిజం. చట్టవిరుద్ధమైన వలసలను తప్పకుండా అరికట్టాలి. ఇది కూడా నా వాదం. కానీ చట్టవిరుద్ధంగా వచ్చినప్పటికీ వాళ్ళు మనుషులే, మీలాంటి నాలాంటి మనుషులే, మృగాలు కాదు. ఆచి తూచి ఆఫ్రికా దేశాల నుండి, ఆసియా నుండి, మెక్సికో నుండి వస్తున్న వారంతా యానిమల్స్, యానిమల్స్ అన్నాడు ట్రంప్. గమనించారో లేదో, యూరోప్ పేరెత్తలేదు.
బ్రతుకు తెరువు కోసం వచ్చిన వారంతా నేరస్తులు, దోపిడీదారులు, హత్యలు చేసేవారు, స్త్రీలపై అత్యాచారాలు చేసేవారు అనేది మీ నాయకుడి ట్రంప్ వాదం. అదే మీ వాదం కూడా అయితే మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇక్కడ మరో విషయం, మీకు తెలియందేముంది, మీ నాయకుడు ట్రంప్ ఒక స్త్రీపై అత్యాచారం చేశాడని న్యాయస్థానాలే నిర్ణయించాయి. మరో 20 మందికి పైగా మహిళలు ముందుకొచ్చారు వాడి అత్యాచారాలు వివరిస్తూ. నేను Telugu లో చెప్పే ఈ ఘాటు పదాలు మీకు అర్థమైతే, మీరు అమెరికా పౌరులైతే మీరు నాలాగే అమెరికాకు వలస వచ్చిన వారు అయి ఉంటారు. నేను వలసను, మీరు వచ్చింది వలసగా. ఇది మన అలవరుస, it's our wave length. మీరు తినే ఇండియన్ రెస్టారెంట్లో పనిచేసే భారతీయులంతా చట్టబద్ధంగా పనిచేస్తున్నారో లేదో తెలుసుకోండి. పందెం కడతాను, no they are not. Indians అందరూ చట్టబద్ధంగా ఉండడం లేదు అమెరికాలో. అసలు ఇమిగ్రేషన్ను పూర్తిగా వ్యతిరేకించే మనలాంటి వలసలు ఏరుదాటి తెప్పను కాల్చే రకం. అలాంటి వారు తమ పంధాకు సిగ్గుపడాలి. ఒక మిత్రుడు ట్రంప్ ఓటర్ రెచ్చిపోయి క్రోధంతో అన్నాడు, ఈ లిబరల్ నా కొడుకులు ఎవరు నాకు చెప్పడానికి అని. ఆయన వైపు ఏ రైట్ వింగ్ వ్యాఖ్యాత మాటలు చేరాయో నాకు తెలీదు, కానీ లిబరల్స్, కామీస్, రాడికల్ లెఫ్టిస్ట్ లాంటి పథకాలు అంటే లేబుల్స్ ధారాళంగా వింటూ ఉంటాము అమెరికన్ రాజకీయ పరిభాషలో. ఇవి మిడిమిడి జ్ఞానంతో చేసే ఆరోపణలు. ప్రపంచంలో ఉన్న 800 కోట్ల మందిని అంటే 8 బిలియన్ ప్రజానీకాన్ని ఒక్క 3 లేబుల్స్ మధ్యలో బంధించడం అనేది సాధ్యం కాదు. ఈ విషయం మీద మరొకసారి ఇది అమెరికానా అన్న దాంట్లో వ్యాఖ్యానం చేస్తాను, ఎందుకంటే this is a near and dear topic for me. Suffice it to say, right wing, left wing అనేది రెండు ఎక్స్ట్రీమ్స్ని రిప్రజెంట్ చేసే పథకాలు. I'm little comfortable with that. ఇలా ఈ పథకాలు ధారాళంగా వాడుతున్నారు అంటే మీకు తెలియకుండానే మీ మీద దుష్ప్రచారాల ప్రభావం చాలా ఉంది. దుష్ప్రచారులు అంటే డెమగాకిక్ ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళు చిత్తశుద్ధి లేని శివభక్తులు కాదు, ట్రంప్ భక్తులు. ట్రంప్ శివుడు కాదు, ఒక రాక్షసుడు. ట్రంపిజం అనేది సగం దేశాన్ని వశం చేసుకున్న ఒక రాక్షస శక్తి. దుష్ప్రచారమే దాని ఆయుధం. దుష్ప్రచారకుల విషయానికి వస్తే, ఒకప్పుడు రైట్ వింగ్ వ్యాఖ్యాతలు రేడియోలో, టీవీలో చేసే ప్రసంగాలు బాగానే వినేవాడిని నేను. మొదట వాళ్ళ వాదనలు సమంజసంగానే అనిపించినా ఏ ఒక్కడి వాగుడు కొన్ని నెలల కంటే సహించలేకపోయేవాడిని. దానికి కారణం నాకు తెలిసిన నిజానికి విరుద్ధంగా చెప్పడం వల్లనో, నిజాన్ని వక్రీకరించడం వల్లనో, వాళ్ళ ఆగ్రహానికి అర్థం లేదనిపించడం వల్లనో, వాళ్ళ జాత్యాహంకారం ప్రస్ఫుటంగా కనపడడం వల్లనో. చివరికి Rush Limbaugh, Don Imus, Howie Carr, Bill O'Reilly వంటి వ్యాఖ్యాతల షోలు వినడం, చూడడం ఆపేశాను. వచ్చే వారమే అమెరికాలో thanks giving. సంవత్సరానికి ఒకసారి మాత్రమే చూసే బంధువులు, మిత్రులు సందడి సందడిగా మాట్లాడుకునే తరుణంలో వాళ్ళలో ఒకళ్ళిద్దరు రాజకీయాలు ప్రస్తావిస్తారు, క్రోధంతో రెచ్చిపోయి ప్రసంగిస్తారు. తప్పించుకునేందుకు చూసేవాళ్ళు ఈ క్రేజీ అంకుల్స్తో ఎందుకని గమ్మున కూర్చుంటారు. ఎవరా క్రేజీ అంకుల్స్? వాళ్ళు చూపేది కోపం, వాళ్ళు నమ్మేది విరజిమ్మేది కుట్ర సిద్ధాంతాలు.
ఉదాహరణకు ఒక క్రేజీ అంకుల్ అనొచ్చు, విన్స్ ఫాస్టర్ను మాత్రమే కాదు హిలరీ క్లింటన్ మరింకెంతమందినో చంపించిందంట. ఈ ఉదాహరణలో రెండు కుట్ర సిద్ధాంతాలు ఉన్నాయి. మొదటిది ఖచ్చితంగా నిజమే అని చెప్పడం, అంటే as a matter of factly Vince ఫాస్టర్ను Hillary Clinton చంపింది అని ఈ అంకుల్ నమ్ముతున్నాడు, అలాగనే చెప్పేశాడు ఆ వాక్యంలో. రెండవది ఇంకెంతమందినో చంపించింది అంట అనడంలో కొంత అనుమానం వ్యక్తపరచడం, అంటే తనకు ఓపెన్ మైండ్ ఉన్నదని, విన్నవన్నీ తను పూర్తిగా నమ్మను అని చెప్పుకోవడం అన్నమాట. అంతేకాదు, జాతి వివక్షతాభావాలు వారి ఆస్తి. వాళ్ళంటారు ఈ నల్లవాళ్లంతా పని దొంగలు. వాళ్ళు వ్యక్తపరిచేది బూజుపట్టిన భావాలు. ఇంట్లో కూర్చుని వంటలు చేసుకుని పిల్లల్ని చూసుకోకుండా నీకెందుకమ్మా ఉద్యోగం, ఇలాంటి మాటలు విన్నారా ఇండియాలో? ఇలాంటి బూజుపట్టిన భావాలు వ్యక్తపరిచింది మరెవరో కాదు, జేడీ వ్యాన్స్, మన ముద్దుల తెలుగింటి అల్లుడు, కాబోయే crazy uncle. Maybe he is already. ఇతడే అమెరికాకు త్వరలో కానున్న ఉపాధ్యక్షుడు. నేను యూట్యూబ్లో పెట్టిన ఒక వీడియోకి ఎవరో కామెంట్ పెట్టారు, నాకు చేదస్తం అని. అవునా, maybe, but the way I look at it is I know what I'm doing. అయినా బహిరంగ లేఖ పేరుతో పైత్యం చాలానే చూపాను. ఇక నా ముగింపు మాటలు. గెలిచింది కనుక మీది రేసు గుర్రం అని మీరు నమ్ముతున్నారు. గెలిచింది సరే, అది ప్రోస్థెటిక్స్ అలంకరించిన బక్కది, కుంటిది, గుడ్డిది, పిచ్చి పట్టిన మదపు గుర్రం అని నేనంటున్నాను. నా ఉద్దేశంలో ఎన్నో రోజులు పట్టదు మీకు మీరు గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారన్నాళ్ళు అని. కాలక్రమంలో ట్రంప్ను సమర్థించి తప్పు చేశారన్న నిజం తెలుసుకుంటారు అనుకుంటున్నాను. కానీ అది ఒప్పుకుంటారు, ఎప్పటికీ ఒప్పుకుంటారు అని నేను అనుకోను. మనందరి భవిష్యత్తు కోసం నా అంచనాలు మళ్ళీ తప్పైతే మంచిదే. అలానే అయితే 4 ఏళ్ల తర్వాత మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాను. ట్రంప్ను వ్యతిరేకించిన సగం దేశం విలపిస్తోంది. వాళ్ళ పుండు మీద కారం చల్లకండి. నాకు పర్లేదు, నా తోలు మందం. నేను రోటిలో తలపెట్టింది రోకటి పోటుకు వెరసి కాదు. మీ నిష్ఠూరాలు ఈసడింపులు నేను పడగలను, తిరిగి ఎదురు చెప్పగలను. ట్రంప్ వ్యతిరేకులైన బంధుమిత్రుల కోసమైనా మీరు క్రేజీ అంకుల్ కాకండి. మీరు గెలిచారు, ఆనందపడండి, అంతటితో ఆగండి. ఒక ప్రక్క నా మనసు చెబుతోంది, అదే మీ నైజం అయితే అసలు ట్రంప్ను ఎప్పటికీ సమర్థించేవారు కాదు. కానీ నాలోని ఆశావాది అంటున్నాడు, మీరు అర్థం చేసుకోగలరు అని. ఇట్లు మీ మిత్రుడు మోహన మురళి. నమస్తే.